హ్మ్.
అంటే అంతంతమంది సంతానం ఉన్నప్పుడు ఏం చేశారు? ఒకళ్ళు వ్యవసాయం చేశారు, ఒకళ్ళు వ్యాపారం చేశారు, ఒకళ్ళు పరిశ్రమ చేశారు, ఇంకొకళ్ళు ఎల్ఐసి ఏజెంట్గా చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
సమాజానికి ఇన్ని వనరులు దొరికినాయి, ఇంతమంది ఇన్ని రకాలైనటువంటి మనుషులు దొరికారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
నువ్వు అంతమందిని కనద్దు, ఇద్దరినే కను, ఒకళ్ళనే కను, తద్వారా వాళ్ళకి బంగారు భవిష్యత్తునియ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బాబుగారి విజన్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమయ్యారు? వృద్ధాశ్రమాల సంఖ్య పెరుగుతుంది, అనాథాశ్రమాల సంఖ్య పెరుగుతుంది, లేదా డే కేర్ సెంటర్లు పెరుగుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పించి సాధించిన అభివృద్ధి ఏంటి? ఆ రోజున
కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సార్ ఒక చిన్న డౌట్ ఇక్కడ. పాపులేషన్ పెంచడం అనేది ఇందులో P4లో ఒక భాగమా? అది ఎంతవరకు కరెక్ట్ సమాజానికి?
ఒకటండి, బేసిక్గా అసలు వ్యక్తి కుటుంబ జీవితంలో ప్రభుత్వాల జోక్యం, రాజకీయ నాయకుల దరిద్రం లేకుండా ఉంటే బాగుంటుంది. నేను ఎంత సంపాదిస్తున్నానో నాకు కావాల్సిన బిడ్డలేంటో నేను డిసైడ్ చేసుకుంటా.
హ్మ్. అంటే ఎన్నికల అర్హతలోనే అదొకటి ఉంది కాబట్టి జోక్యం చేసుకుంటున్నారేమో అనేది.
ప్రభుత్వం లేదు, అది కూడా పెట్టింది వీళ్ళే.
ఇద్దరు పిల్లలు స్థానిక సంస్థల ఎన్నికల్లో.
అది ఎన్నికలలో నిబంధన ఏమీ లేదు. స్థానిక ఎన్నికలు ఎవడు పెడతాడు? మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చట్టం అది.
హ్మ్. అంటే పిల్లలు లేని వాళ్ళు పోటీకి అర్హులా? హ్మ్.
పిల్లలు పుట్టకుండా అర్హు, పిల్లలు ఇద్దరికంటే ఎక్కువ ఉంటే అనర్హత వేటు ఎన్టీ రామారావు వచ్చాక పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే ఆయనకి ఎంతమంది సంతానం?
అవును.
అప్పుడు అందరూ అదే వెటకారం చేశారు.
హ్మ్. కరెక్టే. అవును.